దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మనలో ప్రతి ఒక్కరిని ప్రభువారు ఎంతగానో ప్రేమించి ఆదరించి మన జీవితాల్ని ఎంతగానో మరి మేలుతో నింపుచు ఉన్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. శ్రమల చేత కొట్టబడుతున్న ఎడల దేవుని ఆదరణ ప్రతి ఒక్కరిని కాపాడుతుంది. ఏ విషయంలో భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం. నీవు నడుచు మార్గములన్నిటిలోనూ యెహోవా నీకు తోడయుండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవే విధంగా దేవుని అడుగుజాడలను వెంబడించి నడుస్తున్నావో ఆయన నీకు తోడుగా ఉంటారు. దేవుని తోడు ఆశ్రయించేవారు ఏ భయము లేక నిశ్చింతగా ఉంటారండి. దేవుని తోడు నీవు కలిగి ఉన్నావా? సర్వాధికారి అయిన దేవుని తోడు నీవు కలిగి ఉంటే నీ దేవుడు నీకు సహాయం చేస్తారు. మరి దేవుడైనటువంటి యెహోవా యెహోషువతో మాట్లాడుతున్నారు. ఇదిగో నీవు నడిచే ప్రతి మార్గముల్లో కూడా నేను నీకు తోడై ఉంటాను. మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడై ఉంటానని చెప్తున్నటువంటి దేవుడు. దేవునిపై ఆధారపడిన వారికి అందరికీ దేవుడే తోడు, దిక్కు, ఆదరణ. కాబట్టి దేవునిపై నువ్వు ఆధారపడి ఉన్నావా? నీ చింత యావత్తు ఆయన మీద వేసుకో. నీ కష్టకాలంలో మొర్రపెట్టు, కన్నీళ్లు కార్చు, రోదన చేయి, ప్రార్థించు, అంగలార్చు. దేవుడు నీ ప్రార్థన ఎప్పుడు కూడా త్రోసివేసే దేవుడు కాదు. ఆయన నీ మొర్రను ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు, నీకు తోడుగా ఉండే దేవుడు. నీ ఆపత్కాలంలో ఆయనే నీకు దిక్కు తోడై ఉన్న దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, ఒడిదుడుకులు వచ్చేటువంటి శ్రమల్లో నీవు కలవరపడకు, కలత చెందకు, హృదయాన్ని నిబ్బరముగా ఉంచుకో. దేవాతి దేవుడు నీకు అన్ని విషయాల్లో సహాయము తోడు ఉండి ఆదరించే దేవుడు. ఏమండి, చాలాసార్లు అయ్యో నా పరిస్థితి ఏంటి, నాకెవరు ఆదరణ లేరు, ఎవరు నాకు సహాయం లేరని కృంగిపోతూ ఉండొచ్చు. అప్పుడు దేవుడు అంటున్నారు, ఇదిగో నువ్వు నడిచే ప్రతి మార్గంలో నేనున్నాను తోడు, భయపడకు నా బిడ్డ అని. కాబట్టి ఆయన నీకు తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్న దేవుడు. ఆయన వెంబడిస్తున్నావా? ఆయనతో నడవడానికి ఇష్టపడుతున్నావా? చెడుతనాన్ని విడిచిపెట్టి పవిత్ర హృదయం కలిగి నడుచుకో. దేవుడు నీకు తోడుగా ఉండి ఆశీర్వదించి అభివృద్ధి పొందిస్తారు. ఏ విషయంలో భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకో.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అన్ని విషయాల్లో కూడా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు. పగటికి పగలు, రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నందుకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క ప్రభువా ప్రార్థనలు మీ సన్నిధికి చేర్చుకుని మా ప్రార్థనలకు ప్రతిఫలాలు ఇవ్వండి ప్రభువా. ముఖ్యంగా మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మీ దాసులను, దాసురాండ్రను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలందరినీ కాపాడండి తండ్రి. అయ్యా, సర్వ ప్రపంచాన్ని శాంతితో నింపండి నాయనా. అయ్యా, నీకంతా సాధ్యం. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా కష్టాలు ఉన్న బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసునామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.